చాగణం లలితమ్మ భాస్కరరావు చారిటబుల్ ట్రస్ట్ పెళ్లకూరు మేనేజింగ్ ట్రస్టీ చాగణం గౌరీ శంకర్ గారికి ఈ నెల 24వ తారీఖు సేవారత్న బిరుదు మరియు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును 25 కళా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా శ్రీ అమరావతి కృష్ణారెడ్డి ఛాంబర్ నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు, సిఇఓ సీతారాం నాయుడు గారు, రాయసం రిషికేశ్వరరావు, కృష్ణ చైతన్య పెనుబల్లి, దోరణాల హరిబాబు, కృష్ణ, భాస్కర్, సాయి, కట్టప్ప, హరినాథ్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సర్వీస్ ఎక్స్పెక్ట్ నథింగ్ అనే సూత్రం. అలాంటప్పుడు సన్మానాలు కూడా ప్రతిఫలం ఆశించినట్టే అవుతుంది. కాబట్టి ఆ విధంగా ఉండకూడదని అన్నా కూడా అందరూ చెప్పిన తర్వాత ఆయన దానికి అంగీకరించడం జరిగింది. దానికి ఆయన్ని ఆహ్వానించినందుకు, ట్రస్ట్ సేవలు గుర్తించినందుకు అమరావతి కృష్ణారెడ్డి గారికి మరియు 25 కళా సంఘాల కన్వీనర్లకి ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు అందజేస్తున్నాను. Thank you very much.
గారు, అలాగే సినిమా ఆర్టిస్టులు సుమన్ గారు, తనికెళ్ళ భరణి గారు, అలాగే వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీ బాబురాయుడు గారు అనేక మందికి ప్రముఖులు ఇచ్చారు. ఈ 25 కళా సంఘాలు అడవి క్రియేషన్స్ మొదటి నుంచి కూడా ఒక సేవా కార్యక్రమంలో ముందుకు పోతున్నాం. అది కళారంగము ప్రత్యేకంగా ఎవరికి ఎటువంటిదైనా కూడా వస్తూ ఈ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఎవరికి ఇవ్వాలి ఈ సంవత్సరం మాకు సోదరుడు కృష్ణ చైతన్య గారు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు సార్ వారు కూడా వారిని ఒప్పించడం, వారికి అవార్డు తీసుకోవడం ఇష్టం లేదు. దానికి మా సీతారామరావు గారు చెప్పిన తర్వాత జరిగింది. అలాగే దానికి కృష్ణ గారు మొదటి నుంచి దేవ గారు వచ్చి కార్యక్రమం జరిగింది. మనము వారు చేసిన సేవలు ఎవరికి కూడా ఒకటో రెండో చేస్తారు, కానీ వారి సేవలు చూస్తే మాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఆహారము అందించడము, ఆపరేషన్ చేయించడము, ఎవరికన్నా పెళ్ళిళ్ళు జరుచుకుంటా అంటే మండపం ఇవ్వటము, అనేక కార్యక్రమాలు, వికలాంగులకి సైకిళ్ళు ఇవ్వటము, అలాగే డ్రైవింగ్ శిక్షణ ఇవ్వటము, అనేక మంది ఇబ్బంది పడుతుంటే దాని ఉచిత కార్యక్రమం పెట్టడం, ఇవన్నీ కూడా వారికి బెంచీలు ఏర్పాటు చేయటము, అది కూడా ఒక ఊర్లో కాదు, వారి ఊరు పెద్దకూరైనా కూడా జిల్లా మొత్తం కూడా ఇచ్చిన వ్యక్తి చాగణం గౌరీశంకర్ గారు. కాబట్టి మేము 24వ తారీఖు సాయంకాలము 6 గంటలకి టౌన్ హాల్లో వారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు సేవారత్న బిరుదు ప్రదానం చేస్తున్నాము.
కాబట్టి ఈ కార్యక్రమానికి పుర ప్రజలందరూ కూడా వచ్చి మీరు దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము. ప్రతి మనిషికి దేవుడు డబ్బిస్తాడు, కానీ తన కుటుంబానికి పోను సమాజ సేవ చేయమని. చాలామంది ఇది అర్థం కాక ఇళ్లలో దాచిపెట్టుకుంటారే కానీ సమాజ సేవ చేయరు. గౌరీశంకర్ గారు తన కుటుంబానికి పోను మిగతాది కూడా సమాజ సేవ చేయాలని అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి వారిని మనం ఎంపిక చేయడం జరిగింది. వారు పెళ్లకూరులో చేసిన కార్యక్రమాలు బయట చరిత్ర చూసి వీరికి అవార్డు ఇవ్వాలని చెప్పి మన హరిబాబు గారిని, మా కన్వీనర్స్ భాస్కర్ గారిని, అల్లారెడ్డి గారిని, అమీర్ గారిని అడిగిన తర్వాత వారు ఓకే అని చెప్పి చెప్పారు. అక్కడికి వెళ్ళి కూడా చూసి వచ్చారు. ఇది మనం ఇవ్వాల్సిన కరెక్ట్గా అవార్డు అని వారు నిర్ణయించారు. కాబట్టి ఈ లైఫ్ టైం అచీవ్ అవార్డు 24వ తేదీ ప్రదానం చేస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా వచ్చి వారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసి ప్రజలకు సేవ చేయాలి, వారిని ఆదర్శం తీసుకొని ప్రతి ఒక్కరు సేవ చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. తప్పకుండా మీరు అందరూ సపోర్ట్ చేయాలని చెప్పుకుంటూ ఈ కార్యక్రమంలో సాయి గారు, చారిటబుల్ అసోసియేషన్ సాయి గారు, కట్టప్ప గారు, మా కన్వీనర్స్ అందరూ కూడా ఎంతో సహకారం చేశారు. కాబట్టి ఇది కూడా మేము ఏం ఆశించకుండా ఒక వ్యక్తిని గౌరవించుకోసం చేసేది. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.